ఇది JANAM NEWS, Ongole ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS Ongole.
Montha తుఫాను నేపథ్యంలో ఎదురయ్యే ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సన్నద్ధంగా ఉందని ప్రకాశం జిల్లా ప్రత్యేక అధికారి స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ కోనా శశిధర్ అన్నారు. ముంతా తుఫాన్ సందర్భంగా జిల్లాకు ప్రత్యేక అధికారిగా నియమితులైన శశిధర్ ఆదివారం సాయంత్రం ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తుఫాన్ సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు మార్గదర్శనం చేశారు. తుఫాను దృష్ట్యా ఎదురయ్యే పరిస్థితులను ఎదుర్కోవడానికి అవసరమైన అన్ని చర్యలను జిల్లా యంత్రాంగం తీసుకుందన్నారు. తుఫాను సందర్భంగా ఎక్కడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకున్నామని అన్నారు. తుఫాన్ ప్రభావిత పద్దెనిమిది మండలాల పరిధిలోని యాభై రెండు ఆవాస ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. జిల్లాలోని ఏడు వందల చెరువులు, కుంటల్లో నీటి పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తూ అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. జిల్లా స్థాయి కంట్రోల్ రూమ్ ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అవసరమైన మేరకు చర్యలు తీసుకుంటారని చెప్పారు.
Yes, sir.
ఇది కలెక్టరేట్ అని చేస్తారా? లిఫ్ట్ చేస్తారా?
Yes. The highest is rural population, eighty point five six percent is the rural population. Yes, sir. Total uh, area is fourteen thousand square kilometers and the population is around twenty-two lakhs, sir. Uh, but yes, sir, five municipalities.
Seven one municipal corporation Ongole.
Corporations. Yes, sir. Ongole. Fortunate and uh, because the sir has got a lot of experience, he has handled so many.
తర్వాత Podili, Podili Kanigiri sir. Chimakurthi Chimakurthi.
So, uh, the uh, the areas of crops also we have here. The uh, here is the uh, some kind of thing twenty-nine and village and ward secretariats are seven seven hundred nineteen. But this next. And this is the that is the actual central uh, Prakasam, sir. This is the drought prone area, severe drought prone area, sir. So mostly this Ongole area, sir, as you rightly pointed out, the western part is because, sir, next, next. Sir, this is the last twenty-one years only towards Bay of Bengal. Uh, if you see, sir, up to uh, Chimakurthi data is also with us, sir, I will present you, sir. Next. And this is
ఏ ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించి కాదు, అందరికీ.
ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఏమిటంటే ప్రిపేర్డ్నెస్లో మీరు చెప్పినవన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇద్దరం ఏది నడుపు
Kinds of uh, yeah, like you know, sir, fallow land, all types of uh, land classification.
Including ఇప్పుడు తిరుపతి కూడా యాడ్ అయింది కాబట్టి ఈ ఈ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్ అందరూ కూడా ట్యూన్ అయి ఉంటారు బాగా.
మోంతా సైక్లోన్ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాకి ఒక సీనియర్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. మరి ఈ తుఫాన్ని ఎదుర్కోవడానికి ప్రకాశం జిల్లాకి జిల్లా యంత్రాంగం ప్రిపేర్డ్నెస్ చూడటానికి, వాళ్ళకి ఇంకా సహాయం ఏమన్నా కావాలన్నా, సపోర్ట్ ఏమన్నా కావాలన్నా కోఆర్డినేట్ చేయడానికి ఈ ప్రకాశం జిల్లా ఒంగోలుకి రావడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ఆల్ కీ డిపార్ట్మెంట్స్ నుంచి ఆఫీసర్స్ అందరితో కూడా రివ్యూ చేసిన తర్వాత మరి ప్రిపేర్డ్నెస్ మీద ఎలా ఉన్నారు ఏంటని కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ మనకు తెలిసినట్టుగా ఈ మోంతా తుఫాన్ తీరము ట్వంటీ ఎయిత్ నైట్ కాకినాడ తీరంలో మచిలీపట్నం కాకినాడ మధ్యలో దాటొచ్చని ఇప్పుడు అంచనా. ఏది ఏమైనా కూడా మనము అన్ని విధాలుగా అప్రమత్తంగా ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ ముందుగా ఫిషర్మన్ ఎవరన్నా సీలోకి వెళ్ళారా లేదా, అందరు తిరిగి వచ్చారా లేదా అని చెప్పి కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. మన జిల్లాలో ఎవరు కూడా ఇంకా సీలో లేరు, అందరూ కూడా ఒడ్డుకు వచ్చేసారు, సేఫ్గా ఉన్నారని చెప్పి చెప్పారు. అలాగే మళ్ళా ఈ ప్రమాదం దాటే వరకు, మళ్ళా మనం తెలియజేసే వరకు ఎవరు కూడా సముద్రంలోకి వెళ్ళకూడదని చెప్పి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కోస్టల్ మండల్స్లో పద్దెనిమిది గ్రామాల్లో ఫిఫ్టీ టూ హ్యాబిటేషన్స్లో ప్రజలు ఎవరైతే వల్నరబుల్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి అక్కడ ఉండేటువంటి ఎల్డర్లీ పీపుల్ కానీ ప్రెగ్నెంట్ లేడీస్ని కానీ సేఫ్ ప్లేసెస్లోకి మూవ్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. ఈ జిల్లాలో ఏడు వందల ట్యాంక్స్ ఉన్నాయి. అలాగే మరి కెనాల్ నెట్వర్క్ కానీ రిజర్వాయర్స్ కానీ ఉన్నాయి. వీటన్ని లెవెల్స్ని కూడా ఈరోజు ఒకసారి రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడైతే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి ఉందో మరి కలెక్టర్ గారు డెసిషన్ తీసుకుంటూ ఎక్కడెక్కడ ఏమన్నా కొంతవరకు డిప్లీట్ చేసుకుంటూ వాటర్ని కాపాడుతూ ఏ డెసిషన్స్ తీసుకోవాలో అది కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. మరి అలాగే అగ్రికల్చర్ కానివ్వండి, horticulture, animal husbandry, R W S, Panchayat Raj, R and B ఇలా అన్ని శాఖలను కూడా మరి రివ్యూ చేసుకొని అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. ముఖ్యంగా నేను వీరు ఈరోజు చెప్పింది ఏంటంటే జిల్లా స్థాయిలో కంట్రోల్ రూమ్ చాలా ఎఫెక్టివ్గా ఉండాలి. దీనిలో అందరు డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఇదే హాల్ నుంచి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయి వరకు, సచివాలయం వరకు కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీ, కీ డిపార్ట్మెంట్స్ ఎంప్లాయీస్ అందరూ కూడా వారి వారి హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయాలని చెప్పడం జరిగింది. రౌండ్ the clock ఈ కంట్రోల్ రూమ్స్ పనిచేస్తాయి. జిల్లా స్థాయిలో, డివిజన్ స్థాయిలో, అలాగే మండల్ స్థాయి వరకు కూడా round the clock control rooms పనిచేస్తూ ప్రతి గంటకి సమాచారం తీసుకుంటూ ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది ఉన్నా ప్రజలకి, లేకపోతే ఎటువంటి సంఘటన జరిగినా ఇమీడియట్ తక్షణమే స్పందించాలని చెప్పి కూడా యంత్రాంగానికి చెప్పడం జరిగింది. అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. Every department is alert. మరి ఈ వచ్చే మూడు రోజులు చాలా క్రూషియల్ కాబట్టి మరి స్టేట్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకుంటూ గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. టీఆర్ ట్వంటీ సెవెన్ కింద కలెక్టర్ గారికి కావాల్సిన నిధులు కూడా ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. సో నిధులకు ఎక్కడ కొరత లేదు. మరి స్టేట్ గవర్నమెంట్ నుంచి అన్ని సపోర్ట్ ఉంది కాబట్టి ప్రకాశం జిల్లాలో యంత్రాంగము ఈ మోంతా తుఫాను సంబంధించిన పరిస్థితులను ఎదుర్కోవటానికి పూర్తిగా సన్నద్ధమైందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
జిల్లాకి దాని ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడం చెప్పడం జరిగింది. సో ఈరోజు వర్షపాతం మనకి ఎక్కువగా లేనప్పటికీ కూడా డ్రిజిలింగ్స్ అనేవి అంటే చినుకులు అనేవి మన కోస్టల్ మండలాల్లో నమోదైంది. సో అది రాత్రికి ఇంకా బలమైన గాలులతో కూడినటువంటి వర్షం వస్తుందని చెప్పేసి వాతావరణ శాఖ కూడా హెచ్చరించడం జరిగింది. సో ప్రజలందరికీ, ఎస్పెషల్లీ సీ కోస్ట్లో ఉన్న ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఏమీ ఎఫెక్ట్ లేదు కదా అని బయటికి రావడం లేదా బయట పనులు ఏమైనా పెట్టుకోవడం ఇట్లాంటివి చేయడం వల్ల సడన్గా ఒక్కొక్కసారి వాతావరణం మారే పరిస్థితి ఉంటుంది కాబట్టి దానివల్ల చాలా నష్టం జరుగుతుంది, అవసరమైతే ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏముందంటే ఎవరూ కూడా బయటికి రాకోకుండా ఉండాలని చెప్తున్నాము. అదేవిధంగా మనకి ఆఫీసర్స్ అందరూ కూడా ప్రతి విలేజ్లోనూ ప్రతి మండలంలోనూ ఆఫీసర్స్ అందరూ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అక్కడ కొంతమంది ప్రతి మండలానికి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని, జిల్లా స్థాయి అధికారిని ఒక స్పెషల్ ఆఫీసర్గా పెట్టడం జరిగింది. ప్రస్తుతం మనకి వర్షం అండ్ ఆల్సో ఈ ఎఫెక్ట్ ఇమ్మీడియట్గా వచ్చే ప్రాంతాలు ఏమైతే ఉన్నాయంటే మనకి కోస్ట్లో ఉన్నటువంటి నాలుగు మండలాలు సింగరాయకొండ, టంగుటూరు, కొత్తపట్నం అండ్ నాగులుప్పలపాడు. ఈ మండలాల్లో ఇమీడియట్గా మనకి దీని ప్రభావము అధికంగా ఉంటుంది. సో ఈరోజు మనం ఏం చేసామో ఒక డ్రై రన్ లాగా కండక్ట్ చేసాము. సో <clears throat> dry run అంటే ప్రజల్ని సేఫ్ లొకేషన్ షెల్టర్కి షిఫ్ట్ చేయడం, ఎంత టైంలో మనము వాళ్ళని షిఫ్ట్ చేయగలుగుతున్నాము, ఎంత టైంలో ఈ ట్రాక్టర్స్ కానీ లేదంటే వెహికల్స్ కానీ వెళ్ళగలుగుతున్నాయి, ఒకవేళ చెట్లు అదే ప్రాంతంలో పడిపోతే ఎంత టైంలో వీళ్ళు రీచ్ అవ్వగలుగుతున్నారు ఉన్న ప్లేస్ నుంచి అనేది ఒక ట్రయల్ రన్ లాంటిది ఈ రోజంతా కూడా మా ఆఫీసర్స్ అందరూ చేయడం జరిగింది. సో దీంతో మనము అన్ని రకాలుగా అప్రమత్తంగా ఉన్నాము. ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా చూడటంతో పాటు ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మేము ఎదుర్కోవడానికి మా ఆఫీసర్స్ అందరూ రెడీగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాను. సో దీంట్లో భాగంగానే ఇప్పుడు ఇక్కడ మన కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసాము. కమాండ్ కంట్రోల్ అని చెప్పేసి మన కలెక్టరేట్లో పెట్టాము. ఆల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళు డైలీ కంటిన్యూస్గా ఎవ్రీ అవర్ ప్రతి గంటకి కూడా ఫీల్డ్లో ఏమున్నది, ఏం జరుగుతుంది అనేది మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అదంతా కూడా మేము ఒప్టైన్ చేస్తున్నాము. చేసి ఇక్కడే జేసీ గారు, నేను, డిఆర్ఓ గారు ఇక్కడే ఉంటున్నాం కాబట్టి ఇమీడియట్గా వాళ్ళకి ఏమైనా రిక్వైర్మెంట్ ఉందంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి హెల్ప్ అందించడం అనేది జరుగుతుంది. సో దీంట్లో భాగంగానే మార్నింగ్ ఒకసారి సీఎం గారు ఒక వీసీ పెట్టారు. ఇందాక త్రీ థర్టీ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ ఒక టీసీ పెట్టి వారు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్లో వారికి అపారమైన అనుభవం ఉంది కాబట్టి గతంలో ఉన్న కొన్ని ఇన్సిడెంట్స్, దాంట్లో ఆ ఇన్సిడెంట్కి తగిన విధంగా తీసుకున్నటువంటి జాగ్రత్తల గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా కలెక్టర్స్కి, ఎస్పీస్కి తెలియజేయడం జరిగింది. వారి సూచనల మేరకు మేము కూడా ప్రణాళికలు రచించుకోవడం జరుగుతుంది. దాని దాని ప్రకారమే మేము ఈ డిజాస్టర్ని మిటిగేట్ చేయడానికి అన్ని రకాలుగా మేము వర్క్ చేస్తాం. అదేవిధంగా మనకి ప్రతి జిల్లాకి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. నిన్న వారు వచ్చారు. మార్నింగ్ కూడా వారు స్టేటస్ అంతా ఎంక్వైరీ చేశారు. ఈరోజు కూడా వారు మనతోనే ఉంటారు అండ్ ఈ నైట్ కూడా ఇక్కడ స్టే చేస్తారు. ఈ తుఫాన్ వెళ్ళే వరకు కూడా ఈ జిల్లాలోనే ఉంటామని వారు చెప్ చెప్పారు కాబట్టి వారి సారథ్యంలో కూడా మనము ఈ ఈ సైక్లోన్ని క్లోజ్గా మానిటర్ చేసి వారి సూచనలు కూడా తీసుకుని ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా నా రిక్వెస్ట్ ఏముందంటే ఈరోజు నైట్ నుంచి రేపు ఎల్లుండు దయచేసి ప్ర ప్రకాశం జిల్లాలో మోస్ట్లీ కోస్టల్ ఏరియాలో ఉన్నటువంటి వారైతేనేమి, తర్వాత అప్పర్ లెవెల్లో ఉన్న వెస్టర్న్ ప్రకాశంలో ఉన్న వాళ్ళు వారు కూడా మాకు ఇది వర్ష ప్రభావం లేదని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అందుకోసం వారు కూడా వెస్టర్న్ ప్రకాశం అండ్ ఈస్టర్న్ ప్రకాశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దూర ప్రాంతాలకు ప్రయాణాలు పెట్టుకోకూడదని, ఎవరైనా సరే ఇంటి దగ్గరే ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ కనుక మనము అధికారులతో కోఆర్డినేట్ చేస్తుంటే కనుక దీనికి మినిమం లాస్తో ఏ విధమైన లాస్ లేకోకుండా మనం ఈ సైక్లోన్ని మిటిగేట్ చేయొచ్చని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీనికి సంబంధించి షెల్టర్ హోమ్స్ ట్వంటీ ఇరవై ఏడు షెల్టర్ హోమ్స్ ఓపెన్ చేసాము. సో అక్కడ వాటర్ ప్యాకెట్స్ పెట్టాము. తర్వాత ఫుడ్ సంబంధించి అక్కడే వారికి ఫుడ్ ఫెసిలిటీస్ కూడా మనం కల్పిస్తున్నాము. సో రెండోది ఏంటంటే అక్కడ పవర్కి ఫెసిలిటీ కోసం జనరేటర్స్ పెట్టాము. కమ్యూనికేషన్ డిజాస్టర్లో చాలా ముఖ్యమైనది కాబట్టి మన కమ్యూనికేషన్ నెట్వర్క్ సంబంధించినటువంటి ఏజెన్సీస్తో ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, జియో, వోడాఫోన్ వీళ్ళందరితో కూడా మాట్లాడాము. వాళ్ళు కూడా tower centers, cell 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 tower centers దగ్గర పవర్ బ్యాకప్స్ కూడా వాళ్ళు పెట్టుకున్నామని చెప్పేసి మనకు చెప్పారు. అదేవిధంగా మనకు నేషనల్ హైవేస్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, వారితో కూడా మాట్లాడటం జరిగింది. నేషనల్ హైవే వాళ్ళు వారు కూడా జేసీబీస్, ప్రొక్లైనర్స్, తర్వాత ఈ పవర్ సాస్ అన్నీ కూడా డిప్లాయ్ చేసుకున్నామని చెప్పారు. ఏ ఏ పాయింట్స్లో వాళ్ళు డిప్లాయ్ చేసుకున్నారు అనేది కూడా మనము జియో ట్యాగ్ చేసాం. అంటే కొన్ని ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ జిల్లాలో ఒక ఇరవై జేసీబీస్ ఉన్నాయంటే కనుక రియల్గా ఉన్నాయా లేవా అని కూడా పొద్దున్న ఆఫీసర్స్ అందరూ అక్కడికి వెళ్ళి ఫోటో తీసి ఆ లొకేషన్ కూడా పెట్టారు. సో అదేవిధంగా ఈ జేసీబీస్, అదేవిధంగా పవర్ సాస్, తర్వాత ట్రాక్టర్స్, ఇవన్నీ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఆ లొకేషన్ ఐడెంటిఫై చేశారు, జియో ట్యాగింగ్ చేశారు, ఆ ఫొటోస్ కూడా మాకు షేర్ చేశారు. దాని ప్రకారం ఆ నీరెస్ట్ ఉన్న ట్రాక్టర్స్ కానీ నీరెస్ట్గా ఉన్నటువంటి ఈ జేసీబీస్ అన్నీ కూడా ఆయా ప్రాంతాలకి మనం అటాచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ సంబంధించి మన జిల్లాలో కొన్ని ట్యాంక్స్ ఆల్మోస్ట్ ఓవర్ ఫిల్ అయిన ట్యాంక్స్ కొన్ని ఉన్నాయి. మనకి ఉన్నటువంటి ఏడు వందల తొంభై తొమ్మిది ట్యాంక్స్లో ఒక యాభై ట్యాంక్స్ వరకు కూడా ఒక డేంజర్ లెవెల్లో ఉన్న పరిస్థితి ఉన్నది. ఆ ట్యాంక్స్ అన్నీ కూడా మనం ఇరిగేషన్ అధికారులు, అక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు వాటికి స్పెషల్గా ఒక ఆఫీసర్, ఒక ట్యాంక్ ఒక ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా పెట్టి వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. సో ఎక్కడైతే మరీ రేపు వర్షాలు వస్తే అది బ్రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయని అనుకున్నామో అక్కడ కొంతవరకు వాటర్ని డ్రైన్ చేయమని చెప్పేసి అన్నాము. అట్లీస్ట్ ఒక నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ అన్నా క్వశ్చన్ పెట్టుకోమని చెప్పాము. ఆ రకంగానే చాలా కాలిక్యులేటివ్గా వాళ్ళందరూ కూడా చేసుకోవడం జరుగుతుంది. సో దీంతో పాటు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి సంబంధించి వారిని కూడా మెడిసిన్స్ అన్నీ కూడా పెట్టుకోమని చెప్పాము. ఎందుచేతంటే ఎప్పుడైతే మనము ఈ మూమెంట్ చేస్తామో ప్రజల్ని ఆటోమేటిక్గా అక్కడ శానిటేషన్ ఇష్యూస్ వస్తాయి అండ్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి వాళ్ళకు కూడా ప్రాపర్గా ఏ మెడిసిన్స్ కావాలో అవే వాటికి ముందు ఇమ్మీడియట్గా డిప్లాయ్ చేయమని చెప్పేసి అన్నాము. దానికి కూడా వాళ్ళు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటున్నారు. సో ఈ రకంగా అన్ని విధాల అన్ని రకాలుగా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా రెడీగా ఉంది. సో వర్షం ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి రేపటికి మళ్ళీ మనకి ఏమైనా డెవలప్మెంట్స్ ఉంటే మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. నా రిక్వెస్ట్ ఏముందంటే మీడియాకి మీరు దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం పాస్ ఆన్ చేయండి. మీకు కూడా సోషల్ మీడియా ఉంది, ఆ తర్వాత యూట్యూబ్స్ ఉన్నాయి. దీని ద్వారా వైడ్ ప్రసారం ఇస్తే ప్రజలకి ఎక్కువగా దీని గురించి తెలిస్తే వాళ్ళు భయాందోళనలో లేకోకుండా ఇంటి పట్టునే ఉంటారు. ఈ రెండు రోజులు ఈ సమస్య అనేది మనకి పోతుంది. ఆ తర్వాత ప్రశాంతంగా మన పనులు మనం చేసుకోవచ్చు. సో మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ప్రజలందరికీ ఈ రెండు రోజులు మాత్రం మీరు ఇంటి దగ్గరే ఉండండి. ఆఫీసర్స్ మీ దగ్గర ఉంటారు. తర్వాత మీరందరూ కూడా ఈ మేము ఇచ్చిన కాల్ సెంటర్స్ నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్ మీ దగ్గర పెట్టుకోండి. ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయండి. తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాల్లో రేపు రాత్రికి గాలులు వీచడం వల్ల కరెంటు పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆయా ప్రాంతాల్లో కొన్ని మనం క్యాండిల్స్, తర్వాత lights, what that match boxes కూడా మనం ఇస్తున్నాము, డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. వాటన్నిటిని కూడా ఉపయోగించుకుని ప్రతి నిమిషం కూడా కాంటాక్ట్లో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.